ఎదేచ్చగా కొనసాగుతున్న ఆయిల్ మాఫియా. Kakinada జిల్లా పత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం లారీ యూనియన్ ఓనర్స్ ఆవేదన. అక్కడ ఆయిల్ మాఫియా యథేచ్ఛగా కొనసాగుతోంది. గత ప్రభుత్వం హయాంలో ఆ పార్టీ నాయకులు, అధికారుల అండతోనే కొన్నేళ్లుగా ఈ దందా సాగుతున్నట్టు విమర్శలున్నాయి. వివరాల్లోకి వెళ్తే కత్తిపూడి అన్నవరం తేటగుంట NH 16 జాతీయ రహదారి రోడ్డుకి ఇరువైపులా ఈ ఆయిల్ మాఫియా కొనసాగుతోంది. అక్కడక్కడ గ్రీన్ డేరాలు కట్టి లారీ నుండి ఆయిల్ తీస్తున్నారు. అంతేకాకుండా రోడ్డుకు వాడుతున్న తారును కూడా లారీల నుండి డ్రమ్ముల్లోకి తీస్తూ విచ్చలవిడిగా వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. అయితే గత ప్రభుత్వంలో కొనసాగినట్టు ఈ కొత్త ప్రభుత్వంలో కూడా కొనసాగుతోందా అని లారీ యూనియన్ వారు ప్రశ్నిస్తున్నారు. గత కొన్నేళ్లుగా జరుగుతున్న ఈ ఆయిల్ మాఫియా ఆగడాలపై కొత్త ప్రభుత్వం చర్యలు తీసుకొని అరికట్టాలని వారు కోరుకుంటున్నారు. కాగా ఈ ఆయిల్ మాఫియా కత్తిపూడి గ్రామానికి చెందిన కొంతమంది కనుసందల్లో జరుగుతోందని వారు అంటున్నారు. ఎవరు ఎన్ని వార్తలు రాసినా మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరని చెలరేగిపోతూ విలేకరులపైనే ఆయిల్ మాఫియా గ్యాంగ్ దాడులకు తెగబడుతున్నట్టు వారు వాపోతున్నారు. అధికారుల కళ్లు గప్పి రాత్రి వేళల్లో విచ్చలవిడిగా కొనసాగిస్తున్న ఆయిల్ మాఫియా స్థావరాలను వెంటనే అధికారులు గుర్తించి తగు చర్యలు తీసుకోవాలని లారీ ఓనర్స్ మీడియా ముఖంగా విజ్ఞప్తి చేశారు.
ఏలేశ్వరం మండలం లారీ యూనియన్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా అయ్యా, మేము గత ప్రభుత్వాలు చేసిన అరాచకాలు, అక్రమాలు, హైవేలో ఏ అయితే లారీ ఓనర్స్కి ఇబ్బంది కలిగించి విధానంగా దుకాణాలు అయితే ఏవైతే ఉన్నాయో ఆయిల్ మాఫియా దుకాణాలు అవన్నీ కూడా తొలగించాలని మేము అధికారికంగా మీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి చెప్పుకున్నాం. వాళ్ళ ద్వారాగా ప్రభుత్వాలు నాయకులు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా దాన్ని తొలగించాలని స్పందించి ఎమ్మెల్యే కోరుకుంటున్నాం. ఎందుకంటే దానికి కూడా ఎమ్మెల్యే కారణం ఏంటంటే ఎక్కడి నుంచో డ్రైవర్లు నిద్ర లేకుండా బండ్లు తోలుకుని వచ్చి ఆయన చెప్పి ఎక్కడో దగ్గర రెస్ట్ తీసుకుంటారని పడుకుంటారని చూస్తే వాళ్ళు ఆయిల్ తిప్పేయడం, సెల్ ఫోన్లు తిప్పేయడం, ఈ రకంగా చాలా ఇబ్బంది అవుతున్నాయి ఆ దుకాణాల వల్ల. అందుకాబట్టి ఎమ్మెల్యే తొలగించి మా డ్రైవర్లు safe side, owner safe side చూడాలని అధికారులు కోరుకుంటున్నాం.
ఏలేశ్వరం మండలం ఏలేశ్వరం లారీ ఓనర్ అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నామండి. ఈ నేషనల్ హైవేలో ఏదైతే ఉన్నదో ఆయిల్ మాఫియా అనేది చాలా పెద్ద ఎత్తున ఫ్రాడ్ జరుగుతుంది సార్. కాబట్టి ఈ ఆయిల్ మాఫియా అనేది దాన్ని తగ్గించి అక్కడ కొట్లు ఏమీ లేకుండా చేస్తారని, అదేవిధంగా ఎక్కడెక్కడో ఇతర రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి లారీని తోలుకొని వచ్చి నైట్ టైము నిద్ర వచ్చి ఎక్కడైనా పక్కన ఆపి పడుకున్నట్టయితే ఆ లారీలో ఉన్న ట్యాంకర్లో ఉన్న ఆయిల్ దొంగతనాలు జరుగుతున్నాయండి. అదేవిధంగా బ్యాటరీలు బద్దలు కొట్టి బ్యాటరీలు పట్టిపోవడం అని, డ్రైవర్లని కొట్టి డబ్బులు తీసుకెళ్ళిపోవడం అని, డ్రైవర్ జేబులో ఉన్న సెల్ ఫోన్లు దొంగతనాలు చేయడం అని, ఈ ఆయిల్ మాఫియా వల్ల అనేకమంది అనర్థాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క అనర్థాలని తగ్గించి గత ప్రభుత్వంలో ఏవైతే జరిగాయో ఈ ప్రభుత్వంలో అవన్నీ అరికడతారని విన్నవించుకుంటున్నాం సార్. మన కత్తిపూడి, తుని, ఎర్రవరం హైవేలపై ఆయిల్ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కూడా తగు అధికారులు, గవర్నమెంట్ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఎంఆర్ఓ, ఎండిఓ, కలెక్టర్ గారు అందరూ కూడా స్పందించి మా యొక్క లారీ ఈ యూనియన్ సంఘాలకి మేలు చేస్తారని ప్రభుత్వం వారిని కోరుకొని వేడుకుంటున్నాం సార్. కాబట్టి వెంటనే ఈ ఆయిల్ మాఫియాపై ప్రభుత్వం వారు చర్యలు తీసుకోమని కోరుకుంటున్నాం sir. Thank you, thank you very much.